దీన మనసు ఉంటే ఏం సంపాదించుకుంటారు? పరలోక రాజ్యాన్ని సంపాదించుకుంటారు. సాత్వికం ఉంటే ఏం సంపాదించుకుంటారు? అక్కడ ఉంది కదా, సాత్వికం ఉంటే ఏం సంపాదించుకుంటారు? భూలోకాన్ని సంపాదించుకుంటారు. అనంటే దీన మనసు, సాత్వికము ఈ రెండు ఉంటే ఒక విశ్వాసి ఎన్నిటిని సంపాదించుకుంటాడు? అటు పైన పరలోకాన్ని, క్రింద భూమిని ఏం చేస్తాడు ఈ శిష్యుడు? రెండింటిని కూడా సంపాదించుకుంటాడు. ఎవరి దగ్గర నేర్చుకుంటే? యేసు ప్రభువారి దగ్గర నేర్చుకుంటే, యేసు ప్రభువారి యొక్క పాదాల చెంతకు సమకూర్చబడితే, యేసు ప్రభువారి యొక్క సన్నిధిలో సమకూర్చబడి ఆయన సన్నిధిలో నేర్చుకునే గుణం మనకుంటే, కొంతమందికి నేర్చుకునే గుణం ఉండదు, నేర్పించే గుణం ఉంటుంది. నేర్చుకోవాలనే ఆశ ఉండదు, ఆసక్తి ఉండదు, నేర్పించాలనే తాపత్రయం ఉంటుంది, నేర్పించాలనేటటువంటి ఆరాటం పోరాటం ఉంటాయి ఆ వ్యక్తిలో. నేర్చుకున్నవాడే నేర్పించగలడు. దేవుని సన్నిధిలో నేర్చుకున్నవాడే నేర్పించగలడు. కానీ ఈ రోజుల్లో చాలా మందిలో మనం చూస్తాం, నేర్చుకోవడానికి ఇష్టం ఉండదు, కానీ నేర్పించడానికి ఆరాట పడతా ఉంటారు, ఆతృత పడతా ఉంటారు. అది మంచి లక్షణం అనేది కాదు. విశ్వాస లక్షణం, శిష్యుడి యొక్క లక్షణం ఏంటంటే నేర్చుకునే లక్షణం ఉండాలి. యేసు ప్రభువారి దగ్గర నేర్చుకుంటే, మన గురువు గారి దగ్గర నేర్చుకుంటే, మన బోధకుడి దగ్గర మనం నేర్చుకుంటే, దీన మనసు కలిగినటువంటి వాడి దగ్గర నేర్చుకుంటే, సాత్వికుడు దగ్గర మనం నేర్చుకుంటే, ఇదిగో దీన మనసు వస్తుంది, సాత్వికత వస్తుంది. దీన మనసు వస్తే పరలోకాన్ని సంపాదించుకుంటాం, సాత్వికత వస్తే భూలోకాన్ని సంపాదించుకుంటాం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వచనాలు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరకును. బైబిల్లో చదివితే, బైబిల్ గ్రంథాన్ని చదివితే ఒక మాట మనకు అనిపిస్తుంది. ఎవరిని గురువని పిలవద్దు, ఎవరిని తండ్రి అని పిలవవద్దు. ఎందుకోసమనంటే మీకు గురువు ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మీకు తండ్రి ఒక్కడే, ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఈ రకంగా చూస్తే బైబిల్ గ్రంథంలో మనం చదువుకున్నటువంటి ఈ వచన భాగంలో మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వచనాల్లో రాయబడినటువంటి ఈ సందర్భంలో అద్భుతమైనటువంటి సందేశాన్ని మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనకు నేర్పిస్తున్నారు. అంతకంటే ముందు బైబిల్ ఏమని చెప్తుందంటే, ఎవరిని గురువని పిలవద్దు, తండ్రి అని ఎవరిని పిలవద్దు. ఎందుకోసమనంటే గురువు ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. తండ్రి ఒక్కడే, ఆయనే దేవుడు. ఈ లోకంలో మనకు ఎంతమంది బోధకులున్నా కానీ, ఈ లోకంలో మనకు ఎంతమంది బోధకులున్నా కానీ మన బోధకుడు, మన గురువు, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే. అందుకే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అతి శ్రేష్టమైనటువంటి మాటను మనకు తెలియజేస్తున్నాడు. ఏంటంటే, నా యొద్ద నేర్చుకొనుడి అని అన్నాడు ఆయన. ఈ లోకంలో చాలా మంది గురువులు ఉన్నారు. ఈ లోకంలో చాలా మంది గురువులుగా పిలువబడిన వారు, పిలువబడుతున్నటువంటి వారు, పిలిపించుకోవాలని ఆశపడుతున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఏ విధంగా పిలిపించుకోవాలని, గురువులుగా పిలిపించుకోవాలని ఆశపడేటటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే ఈ లోకంలో పూర్వము చూసినా, ఇప్పుడు చూసినా, ఎప్పుడు చూసినా కానీ ఈ లోక సంబంధమైనటువంటి గురువుల దగ్గర ఫరో లాంటి మనసు ఉంటుంది. ఈ లోక సంబంధమైనటువంటి గురువుల దగ్గర నీరో లాంటి మనసు ఉంటుంది. ఒక వికృతమైనటువంటి మనసు, ఒక కఠినమైనటువంటి మనసు, ప్రేమ లేనటువంటి మనసు, దయలేనటువంటి మనసు, కనికరం లేనటువంటి మనసు ఈ లోక సంబంధమైనటువంటి గురువుల దగ్గర కనిపిస్తుంది. అయితే యేసు ప్రభువారు అంటే మన గురువు గారు, మన బోధకుడు, మన తండ్రి ఒక మాట అంటున్నాడు. ఏమిటంటే, నేను సాత్వికుడను. రెండోదిగా ఏమంటున్నాడు ఆయన? దీన మనస్సు కలిగినటువంటి వాడను అని అన్నాడు. ఆయన దగ్గర కఠినత్వం అనేది ఉండదు, కర్కశత్వం అనేది ఉండదు. ఆయన దగ్గర మృదువైన, కరుణ కలిగిన, దయ కలిగిన శాంత స్వభావము ఆయన దగ్గర ఉంటుంది.
నేను సాత్వికుడను, రెండవదిగా నేను ఎలాంటి వాడిని? దీన మనస్సు కలిగినటువంటి వాడును అని అంటున్నాడు ఆయన. అలాంటి సాత్వికుడు, అలాంటి దీన మనస్సు కలిగినటువంటి వాడు ఒక పిలుపు పిలుస్తున్నాడు. ఎందుకు పిలుస్తున్నాడు? ఏమని పిలుస్తున్నాడంటే, నా యొద్ద నేర్చుకొనుడి అని పిలుస్తున్నాడు ఆయన. పిలిచే ఆ గురువు గారు ఎలాంటి వాడు? సాత్వికుడు, రెండవదిగా దీన మనస్సు కలిగిన వాడు. ఆయన ఏమని పిలుస్తున్నాడంటే, నా యొద్దకు రండి, నా యొద్దకు వచ్చి మీరు ఏం చేయండి? నేర్చుకోండి అని పిలుస్తున్నాడు. నేర్చుకోండి. శిష్యుడి యొక్క పని ఏమిటంటే నేర్చుకోవడమే. ఆయన దగ్గర, ఆయన పాదాల దగ్గర నేర్చుకోవడమే శిష్యుని యొక్క పని. ఆయన మన గురువు గారు అందరిలాంటి వాడు కాదు, ఫరో లాంటి మనస్తత్వం కలిగినటువంటి వాడు కాదు, నీరో లాంటి మనస్తత్వం కలిగినటువంటి వాడు కాదు. ఆయన ఆయన దయగలిగినటువంటి దేవుడు, కృప కలిగినటువంటి దేవుడు, కరుణ కలిగినటువంటి దేవుడు, వాత్సల్యత కలిగినటువంటి దేవుడు. ఆయన చూపులో కరుణ, ఆయన మాటల్లో మృదుత్వం అనేది ఉంటుంది అని మనం నేర్చుకోవలసినటువంటి వాళ్ళమై ఉన్నాం. అయితే నేర్చుకోవడానికి వచ్చినటువంటి శిష్యుడు మధ్యలో గనక ఆపివేస్తే ఆయన యొక్క శిష్యత్వం రద్దు చేయబడుతుంది. ఆయన శిష్యుడిగా ఉండటానికి పనికిరాడు, ఆయన శిష్యుడిగా పనికిరాడు, నేర్చుకోవడానికి పనికిరాడు. ఎందుకోసమనంటే శిష్యత్వంలోనికి వచ్చిన తర్వాత, యేసు ప్రభు వారి యొక్క పిలుపునందుకొని ఆయన దగ్గరకు వచ్చిన తర్వాత ఆయన యొద్ద నేర్చుకోవాలి, ఆయన యొద్ద నేర్చుకోవాలి. నేర్చుకోవడానికి గనక ఇష్టం లేకపోతే, కష్టంగా ఉంటే, మధ్యలో ఆపివేస్తే ఆ క్షణంలోనే, ఆ సమయంలోనే అతని యొక్క శిష్యత్వం రద్దు చేయబడుతుంది, రద్దు చేయబడుతుంది. అంటే యేసు ప్రభు వారి దగ్గర, మన గురువు గారి దగ్గర మనం నేర్చుకునేటప్పుడు ఆయనలో ఉన్నటువంటి సాత్వికాన్ని మనం చూస్తాం. రెండవదిగా ఆయనలో ఉన్నటువంటి దీన మనస్సుని మనం చూస్తాం. ఆయన దుర్మార్గుడు కాదు, దుష్టుడు కాదు, దుష్ట మనస్తత్వం లేదు, కర్కశత్వము లేదు, కఠినత్వము లేదు. ఈ రెండు విషయాలు కూడా ఫరోలో చూస్తాం, నీరోలో చూస్తాం, ఇద్దరిలో చూస్తాం. కానీ మన దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారిలో, వారి దగ్గర ఉన్నటువంటి అలాంటి గుణాన్ని మనము చూడం. మనకు యేసు ప్రభు వారి దగ్గర అలాంటివి కనిపించవు. ఎందుకోసం అంటే ఆయన దైవ కుమారుడు, ఆయన దైవం. కాబట్టి ఇక్కడ మనం రెండు విషయాలు నేర్చుకోవలసినటువంటి వాళ్ళమై ఉన్నాం. ఒక కాడికి రెండు కొనలు ఉంటాయి, కుడివైపున ఎడమ వైపున రెండు కొనలు ఉంటాయి.
మొదటి కొన సాత్వికమునకు సాదృశ్యమైతే రెండవ కొన దీన మనసుకి సాదృశ్యం. ఒకటేమో సాత్వికము, రెండవదేమో దీన మనసుకి సాదృశ్యం. ఇప్పుడు నేను ఒక రెండు రిఫరెన్సులు నేను చూపిస్తాను. దీన మనస్సు ఉంటే ఏం జరుగుతుంది, సాత్వికము ఉంటే ఏం జరుగుతుంది? మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో మూడవ వచనం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం మూడవ వచనం.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు,
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు,
పరలోక రాజ్యము వారిది.
పరలోక రాజ్యము వారిది. చాలు. ఇప్పుడు యేసు ప్రభు వారిలో రెండు లక్షణాలు ఉన్నాయి. మొట్టమొదటి ఏమనుకున్నాము? నేను సాత్వికుడను అంటే యేసు ప్రభు వారిలో సాత్వికత అనేది ఉంది. రెండోది ఏముంది? దీన మనస్సు అనేది ఉంది. ఇప్పుడు యేసు ప్రభు వారు కొండ మీద ప్రసంగంలో ఏమని బోధిస్తున్నాడు? ఆయన ఏమని ప్రసంగం చేస్తున్నాడు? ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. మనలో గనక ఈ నేర్చుకునే శిష్యునిలో, నాలో, నీలో, మనలో ఈ నేర్చుకునే శిష్యునిలో ఆత్మ విషయంలో దీనత్వం అనేది ఉంటే మనం ఏం సాధించుకుంటాం? ఏం సంపాదించుకుంటాం? పరలోకాన్ని సంపాదించుకుంటాం. ఎందుకోసమనంటే పరలోకములో ఉన్నటువంటి ప్రభువు ఎలాంటి వాడనంటే దీనుడు. ఆయన ఎవరు? దీనుడు. నీ రాజు దీనుడు, నీ రాజు దీనుడై, నీ రాజు దీనుడై, దీన మనసు కలిగినటువంటి వాడై తన్ను తాను తగ్గించుకొని సృష్టికర్త అయినటువంటి దేవుడు సృష్టిలోనికి శిశువుగా జన్మించాడు. సృష్టిలో దీన మనస్సు కలిగినటువంటి వాడు. అందుకే ఈ నేర్చుకోవడానికి వచ్చినటువంటి ఆ శిష్యుల్లో, విశ్వాసుల్లో, దేవుని పిల్లల్లో దీనత్వం అనేది ఉంటే వాళ్ళు ఏం సంపాదించుకుంటారు? పరలోక రాజ్యాన్ని సంపాదించుకుంటారు. ఆ దీనత్వం ఎక్కడి నుండి వచ్చిందంటే మన గురువు గారు అయినటువంటి యేసు ప్రభు వారిలో నుండి మనకి దీనత్వం అనేది వస్తుంది. ఆయన ఎంత దీనుడో మన గురువు గారు, ఎంత దీనుడో, ఎంత దీనత్వం కలిగినటువంటి వాడో, గొర్రె బొచ్చు కత్తిరించు అని ఎదుట ఏ విధంగా అయితే మౌనంగా ఉంటుందో మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా, గురువు గారు కూడా అలానే ఎలా ఉన్నాడంటే దీన మనసు కలిగి ఆయన ఉన్నాడు.
మనము గనక మన గురువు గారు అయినటువంటి యేసు ప్రభు వారి దగ్గర మనం నేర్చుకుంటే, శిష్యత్వంలోనికి మనం ఆ సమకూర్చబడితే, పిలువబడితే ఆ మనకేముంది? పరలోక రాజ్యం అనేది ఉంది. ఆయన ఎవరంటే మన గురువు గారు దీన మనస్సు కలిగినటువంటి వాడు. కాడికి రెండు కొనలు ఉన్నటువంటి రీతిగా ఒక కొనలో దీన మనస్సు ఉంది, ఒక కొనలో ఒక కొన చివర దీన మనస్సు ఉంది. ఆ మత్తయి సువార్తలో మనం చదువుకున్న రీతిగా దీన మనస్సు కలిగినటువంటి వాళ్ళు, ఆత్మ విషయమై దీనులైనటువంటి వారు ధన్యులు. వాళ్ళు ఏం సంపాదించుకుంటారు? పరలోక రాజ్యాన్ని సంపాదించుకుంటారు. కాడి రెండవ చివరన ఇంకేముంది?
దుఃఖపడువారు.
నేను ఆ సాత్వికుడను దీన మనస్సు గలవాడను అన్నాడు కదా. ఇప్పుడు దీన మనస్సు గురించి మనం చూసాం. ఇప్పుడు రెండవదిగా మనం చూడవలసిన విషయం ఏంటంటే మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఐదో వచనం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఐదో వచనం.
సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు.
సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకొందురు. అద్భుతం. దీన మనసుంటే ఏం సంపాదించుకుంటారు? పరలోక రాజ్యాన్ని సంపాదించుకుంటారు. సాత్వికం ఉంటే ఏం సంపాదించుకుంటారు? అక్కడ ఉంది కదా, సాత్వికం ఉంటే ఏం సంపాదించుకుంటారు? భూలోకాన్ని సంపాదించుకుంటారు. అనంటే దీన మనసు, సాత్వికము ఈ రెండు ఉంటే ఒక విశ్వాసి ఎన్నిటిని సంపాదించుకుంటాడు? అటు పైన పరలోకాన్ని, క్రింద భూమిని ఏం చేస్తాడు ఈ శిష్యుడు? రెండింటిని కూడా సంపాదించుకుంటాడు. ఎవరి దగ్గర నేర్చుకుంటే? యేసు ప్రభువారి దగ్గర నేర్చుకుంటే, యేసు ప్రభువారి యొక్క పాదాల చెంతకు సమకూర్చబడితే, యేసు ప్రభువారి యొక్క సన్నిధిలో సమకూర్చబడి ఆయన సన్నిధిలో నేర్చుకునే గుణం మనకుంటే, కొంతమందికి నేర్చుకునే గుణం ఉండదు, నేర్పించే గుణం ఉంటుంది. నేర్చుకోవాలనే ఆశ ఉండదు, ఆసక్తి ఉండదు, నేర్పించాలనే తాపత్రయం ఉంటుంది, నేర్పించాలనేటటువంటి ఆరాటం పోరాటం ఉంటాయి ఆ వ్యక్తిలో. నేర్చుకున్నవాడే నేర్పించగలడు. దేవుని సన్నిధిలో నేర్చుకున్నవాడే నేర్పించగలడు. కానీ ఈ రోజుల్లో చాలా మందిలో మనం చూస్తాం, నేర్చుకోవడానికి ఇష్టం ఉండదు, కానీ నేర్పించడానికి ఆరాట పడతా ఉంటారు, ఆతృత పడతా ఉంటారు. అది మంచి లక్షణం అనేది కాదు. విశ్వాస లక్షణం, శిష్యుడి యొక్క లక్షణం ఏంటంటే నేర్చుకునే లక్షణం ఉండాలి. యేసు ప్రభువారి దగ్గర నేర్చుకుంటే, మన గురువు గారి దగ్గర నేర్చుకుంటే, మన బోధకుడి దగ్గర మనం నేర్చుకుంటే, దీన మనసు కలిగినటువంటి వాడి దగ్గర నేర్చుకుంటే, సాత్వికుడి దగ్గర మనం నేర్చుకుంటే, ఇదిగో దీన మనసు వస్తుంది, సాత్వికత వస్తుంది. దీన మనసు వస్తే పరలోకాన్ని సంపాదించుకుంటాం, సాత్వికత వస్తే భూలోకాన్ని సంపాదించుకుంటాం. ఈ రెండింటిని కూడా దేవుడు ఏం చేస్తాడు? ఈ రెండింటిని కూడా స్వాధీనము చేయగలిగినటువంటి సర్వాధికారి మన గురువు గారు అయినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు.
ఎంత గొప్ప అద్భుతమైనటువంటి మాటలు. అయితే పరలోకాన్ని ఇస్తున్నాడు, భూలోకాన్ని కూడా ఇస్తున్నాడు. ఆయన దగ్గర నేర్చుకున్నటువంటి శిష్యులకు విశ్వాసి శిష్యుడిగా మార్చబడాలి. విశ్వాసి శిష్యుడిగా మార్చబడాలి. దేవుని పిల్లలు ఆయన రక్తములో కడుగుబడినటువంటి విశ్వాసులు విశ్వాసులుగా మార్చబడిన తర్వాత విశ్వాసులు శిష్యులుగా మార్చబడాలి. శిష్యుడిగా మార్చబడాలంటే ఎవరి దగ్గర నేర్చుకోవాలి? మన గురువు గారైనటువంటి పరమ బోధకుడు, పరమ గురువు గారైనటువంటి యేసు ప్రభు వారి దగ్గర నేర్చుకునే నేర్చుకోవాలనేటటువంటి దీనత్వం ఉండాలి. నేను నేర్చుకోవాలి, నా యేసయ్య పాదాల దగ్గర నేను ఉండాలి, నా యేసయ్య పాదాల దగ్గర నేను ఉండి ఆయన దగ్గర నేను నేర్చుకోవాలి. పరలోకానికి వెళ్ళాలంటే నేనే మార్గం అన్నాడు దేవుడు. పరలోకం వెళ్ళాలంటే నేనే మార్గం అన్నాడు దేవుడు. ఈ భూమి మీద నువ్వు హెచ్చించబడాలంటే, నువ్వు దీవించబడాలంటే, నువ్వు ఆశీర్వదించబడాలంటే నా వలననే అని అన్నాడు దేవుడు. నిన్ను తలగా ఉంచుతానన్నాడు దేవుడు. ఆశీర్వాద కారణంగానే ఉంటావు, నిన్ను ఆశీర్వదిస్తాను అని అన్నాడు దేవుడు. నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను ఆశీర్వదిస్తానన్నాడు దేవుడు. ఈ రెండు కూడా దేవుని దగ్గరే ఉన్నాయి. పరలోకానికి వెళ్ళాలన్నా దేవుడే, భూమి మీద దీవించబడాలన్నా దేవుడే. పరలోకం వెళ్ళాలంటే దీనత్వం ఉండాలి, భూమిని స్వతంత్రించుకోవాలంటే, భూలోకమును స్వతంత్రించుకోవాలంటే సాత్వికత అనేది ఉండాలి. ఇప్పుడు దేవుని పిల్లలు విశ్వాసులుగా మార్చబడిన తర్వాత ఇంకొక రకంగా మార్చబడాలి. ఈ విశ్వాసులు శిష్యులుగా మార్చబడాలి. శిష్యులుగా ఎప్పుడు మార్చబడతారు అంటే దేవుడు అన్నాడు కదా, నేను సాత్వికుడను దీన మనసు గలవాడును గనక మీ మీద నా కాడి ఎత్తుకొని, కాడి ఎత్తుకోవడానికి ఇష్టం ఉండాలి, నేర్చుకోవడానికి ఇష్టం ఉండాలి. అప్పుడు మనకు దీనత్వము, సాత్వికత అన్ని యేసయ్య సన్నిధిలో నుండి మనకు వస్తాయి. తర్వాత ఏముంది అక్కడనంటే, అప్పుడు మీ ప్రాణములకు ఏం దొరుకుతుంది? విశ్రాంతి అనేది దొరుకుతుంది. ఎప్పుడు విశ్రాంతి? ఈ శిష్యుడికి ఎప్పుడు విశ్రాంతి? ఈ విశ్వాసకి ఎప్పుడు విశ్రాంతి అంటే యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి ఆయన దగ్గర నేర్చుకునే మనసు మనసు ఉంటే, నేర్చుకోవాలనేటటువంటి ఆశ ఉంటే, ఆయన కాడిని మన భుజాల మీద మోసుకుంటే, ఆయన కాడిని మన భుజాల మీదకి ఎత్తుకుంటే మన ప్రాణాలకు ఏముంటుంది అక్కడ? విశ్రాంతి అనేది దొరుకుతుంది. విశ్రాంతి అనేది దొరుకుతుంది. నీకు పరలోకం కావాలన్నా, భూమి మీద నువ్వు ఆశీర్వదించబడాలన్నా, దీవించబడాలన్నా, అనేక మందికి ఆశీర్వాద కారణంగా నీవు ఉండాలన్నా, నీ కుటుంబానికి, నీ ఇంటి వారికి, సంఘానికి, సమాజానికి దేవుని యొక్క సాక్షిగా ఆశీర్వదించబడినటువంటి దేవుని బిడ్డలంగా మనం ఉండాలన్నా మనం చేయాల్సిన పని ఏంటంటే యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి నేర్చుకునేటటువంటి మనస్సు, మనస్తత్వం కలిగి మనం జీవించాలి అనేటటువంటి విషయాన్ని మనం నేర్చుకునవలసినటువంటి వారమై ఉన్నాం. దేవుడు అంటున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఇది దేవుడిచ్చినటువంటి ఆహ్వానం, స్వాగతం పలుకుతున్నాడు దేవుడు, అందరిని పిలుస్తున్నాడు, నా యొద్దకు రండి, వచ్చిన తర్వాత మీ మీద నా కాడి ఎత్తుకోండి, నా యొద్ద నేర్చుకోండి, నా యొద్దకు రండి, మీ మీద నా కాడి ఎత్తుకోండి, మూడవదిగా నా యొద్ద మీరు నేర్చుకోండి అనేటటువంటి ఆదేశాన్ని, ఆజ్ఞను, ఆహ్వానాన్ని మన గురువు గారు ఏం చేస్తున్నాడంటే ఆ పిలుపునిస్తున్నాడు, అలా పిలుస్తున్నాడు. యేసు ప్రభు వారి దగ్గరికి వస్తే ఈ వచన భాగంలో ఉన్నటువంటి రీతిగా ఏం దొరుకుతుంది మనకు? విశ్రాంతి అనేది దొరుకుతుంది. యేసు ప్రభు వారి దగ్గరికి వస్తే మనకు విశ్రాంతి దొరుకుతుంది. ఆయన కాడి క్రిందకి వస్తే మన ప్రాణాలకు విశ్రాంతి దొరుకుతుంది. యేసు ప్రభు వారి దగ్గరకు వస్తే విశ్రాంతి దొరుకుతుంది. ఆయన కాడి క్రిందకు వస్తే మనకేం దొరుకుతుంది? మన ప్రాణాలకు విశ్రాంతి దొరుకుతుంది. ఆయన యొద్ద నేర్చుకుంటే మనకు జయ జీవితం అనేది దొరుకుతుంది. ఆయన యొద్ద నేర్చుకుంటే మనకు జయ జీవితం అనేది దొరుకుతుంది. ఆయన వెంట వెళితే, ఆయన సన్నిధిలో నేర్చుకుంటే, ఆయనను అనుసరిస్తే అన్ని విషయాల్లో మనకు ఆనందం అనేది ఉంటుంది, సంతోషం అనేది ఉంటుంది. ఎందుకోసమనంటే ఆయన కాడి ఎలా ఉంటుందంట? ఆయన కాడి ఎలా ఉంటుంది? ముప్పై వచనంలో ఎలా ఉంటుంది ఆయన కాడి?
సులువుగా ఉంటుంది.
సులువుగా, రెండవది తేలికగా ఉంటుంది.
నా భారం తేలికగా ఉంటుంది.
నా కాడి ఎలా ఉంటుందంటే సులువుగా ఉంటుంది, భారము తేలిక అని చెప్పి ఆయన ప్రోత్సహిస్తున్నాడు. దేవుని దగ్గర నేర్చుకుంటే, ఆయన పాదాల దగ్గర సమకూర్చబడితే, నేర్చుకునేటటువంటి మనసు ఉంటే, నేర్చుకోవాలనేటటువంటి ఆశ ఉంటే మనకు శారీరకంగాను, మానసికంగాను, ఆత్మీయంగాను మనకు విశ్రాంతి దొరుకుతుంది. విశ్రాంతి అంటే ఎన్ని విధాలుగా దొరుకుతుంది ఆయన దగ్గర నేర్చుకుంటే? శారీరకంగా విశ్రాంతి ఉంటుంది, రెండవదిగా మానసికంగా విశ్రాంతి ఉంటుంది, మూడవదిగా ఆత్మీయంగా అంటే ఆధ్యాత్మికంగా కూడా మన ప్రాణాలకు విశ్రాంతి దొరుకుతుంది. శిష్యుడిగా యేసు ప్రభువారి సన్నిధిలో జాయిన్ అయితే, శిష్యుడిగా యేసు ప్రభువారి యొక్క సన్నిధిలో మనం నేర్చుకుంటే ఎన్నో లాభాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి దినము, అనుదినము, అనుక్షణము, ప్రతి క్షణము, ప్రతి నిత్యము కూడా మన గురువు గారు అయినటువంటి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి దగ్గర మనం నేర్చుకునే ఆశ కలిగి ఉండాలి, అలవాటు కలిగి ఉండాలి, ఆతృత కలిగి ఉండాలి, ఆరాటం కలిగినటువంటి వాళ్ళమై ఉండాలి. దేవునికి సన్నిధిలో నేర్చుకోవాలనేటటువంటి తపన కలిగినటువంటి వాళ్ళమై మనం ఉండాలి. అప్పుడు మన యొక్క జీవితాల్లో శారీరకంగాను, మానసికంగాను, ఆత్మీయంగాను, అంటే ఆధ్యాత్మికంగాను మనకు విశ్రాంతి అనేది దొరుకుతుంది. యేసు ప్రభువారి దగ్గర నేర్చుకుంటే మనకి ఎన్నో లాభాలు ఉన్నాయి అని ఈ వచనాల ద్వారా మనం నేర్చుకున్నాం. దీనత్వం ఉంటే పరలోకాన్ని సంపాదించుకుంటాం, సాత్వికము ఉంటే ఆ భూలోకాన్ని సంపాదించుకుంటాం. ముందుగా యేసయ్యను సంపాదించుకొని ఆయన పాద సన్నిధిలో నేర్చుకునేటటువంటి ఆశ, ఆసక్తి, ఇష్టం మనం చూపిస్తే మనకు జీవితాలకు మూడు రకాలైనటువంటి మూడు రకాలుగా విశ్రాంతి దొరుకుతుందని దేవుడు మనతో మాట్లాడుతూ వచ్చాడు. శారీరకంగాను, మానసికంగాను, ఆత్మీయంగాను దేవుడు మనకు విశ్రాంతిని కలుగజేస్తాడు. కాబట్టి మనం దేవుని సన్నిధిలో నేర్చుకోవడానికి ఇష్టపడదాం, ఆయన మాటలు వినటానికి ఇష్టపడదాం, ఆయన పాదాల దగ్గరికి రావడానికి ఇష్టపడదాం, ఆయన కాడిని మన భుజాల మీదకి ఎత్తుకోవడానికి ఇష్టపడదాం, ఆయన యొక్క సన్నిధిలో మనసారా హృదయపూర్వకంగా నేర్చుకోవడానికి ఇష్టపడదాం. ఆయనలో ఉన్నటువంటి సాత్వికత, ఆయనలో ఉన్నటువంటి దీనత్వం, ఆయనలో ఉన్నటువంటి మృదుత్వం, ఆయనలో ఉన్నటువంటి ప్రేమ, కరుణ, దయ, దీనత్వం, దయాగుణం, ఇవన్నీ కూడా మనకు అర్థమవుతాయి. అవి మనకు ఆనందాన్ని ఇస్తాయి, ఆత్మీయ జీవితంలో మనకు ప్రోత్సాహాన్ని ఇస్తాయి. కాబట్టి మనం ప్రార్థన చేసుకోబోయే ముందుగా ఈ మాటలు మళ్ళీ ఒకసారి మన మనసులో ఉంచుకుందాం. ప్రభువా, నాకు నీ యొద్ద నేర్చు నేర్చుకునేటటువంటి మనసు నాకు దయచేయనైనా, నీ దగ్గర నేర్చుకునేటటువంటి మనస్తత్వాన్ని నాకు దయచేయ ప్రభువా. నీ యొక్క సన్నిధిలో మరియ వలె కూర్చొని నీ యొక్క బోధను విని నేర్చుకునేటటువంటి మనస్తత్వం నాకు ప్రసాదించు ప్రభువా అని దేవుని యొక్క సన్నిధిలో మనం ఒక తీర్మానం చేసుకొని ముందుకు సాగుదాం. అలాంటి కృప దేవుడు మనకు దయచేసి దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.